నమస్తే, welcome to S S G news T V, మీతో శ్రీనివాస్. మనది తెలంగాణ రాష్ట్రమేనా? నేను అనుకుంటున్నా మనదైతే తెలంగాణ రాష్ట్రమేనా. మరి మన సీఎం రేవంత్ రెడ్డే కదా? ఎందుకు డౌట్ కొడుతుంది? ఎందుకు డౌట్ కొడుతుంది అంటున్నారా? ఏ లేదు, కేసీఆర్ సార్ ఏమో అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి సారా, కేసీఆర్ సారా అర్థమైతే లేదు. ఎందుకంటానంటే ప్రస్తుతానికి జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ నడుస్తున్నాయి. దాని విషయంలో కొంచెం అటు ఇటు అంటే అయినట్టు అనిపిస్తుంది. జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్కి దీనికి సంబంధం ఏందంటారా? కొంచెం మానసికంగా దెబ్బతిన్నట్టున్నాడు మన రేవంత్ రెడ్డి సార్. ఆయన ఏమంటున్నారంటే ఆయన ఏమంటున్నారంటే ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కనుక మీరు బీఆర్ఎస్కి ఓటేస్తే, బీఆర్ఎస్ను గెలిపిస్తే బస్సుగా బస్ ఫ్రీ కానీ, అంటే మహిళలకి బస్ ఫ్రీ కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ, ఇట్లాంటివి ఏంటిది ప్రభుత్వం నుండి వచ్చేవి రద్దయిపోతాయి. అంటే రేషన్ కార్డులు రద్దని రద్దయిపోతాయట. అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడు ఎవరనుకుందాం మరి? ముఖ్యమంత్రి బీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తా లేకపోతే కాంగ్రెస్కు సంబంధించిన వ్యక్తా? రేవంత్ రెడ్డి గారా లేకపోతే కేసీఆర్ గారా? ఏమో, ఏం ఆలోచన వస్తలేదు నాకైతే. ఇట్లా అసలు ఒకరి ఒకరి ప్రభుత్వంలో ప్రత్యక్షంగా ప్రభుత్వాన్ని నడిపించే నాయకులు ఏదైనా పథకాలు అమలు చేయడం కానీ తొలగించడం కానీ చేస్తారు. మరి మన రేవంత్ సార్ ఎందుకు ఇట్లా అంటున్నాడు అర్థమైతలేదు నాకు. ఒకవేళ కేసీఆర్ గింట వెనుక ఉండి ఏ తొలగిస్తా అని చెప్పేసి భయపెడుతున్నారా మరి రేవంత్ రెడ్డి గారిని? లేకపోతే ప్రస్తుతానికి మరి ఆయన పదవే ఉంటుందా ఊడుతుందా అన్న ఆలోచనలో ఉన్నాడా? ఆలోచించాలి. ఎందుకనంటే చాలామంది అంటా ఉన్నారు మరి రేవంత్ రెడ్డి బీజేపీ బీజేపీకి నమ్మదగ్గ వ్యక్తి, ఆయనను తొలగిస్తారు అని చెప్పేసి అంటున్న వార్తలు అయితే వినబడుతున్నాయి. మరి ఇది నమ్ముదామా?
ప్రస్తుతానికైతే మరి ఈయనకు గడ్డు కాలం నడుస్తుంది అనుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారికి గడ్డు కాలం నడుస్తుంది అనుకోవచ్చు. ప్రతి ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కానీ, ఎం ఎమ్మెల్సీలను ఎన్నుకోవడంలో కానీ, లేకపోతే పదవులను మన మంత్రి పదవులను ఇవ్వడం ఇవ్వడంలో కానీ పట్టించుకొని పరిస్థితిలో ఉన్నాడు తను. ఆయన ఓడితే ఎంత, గెలిస్తే ఎంత అన్న ధోరణిలో ఉన్న వ్యక్తి ప్రస్తుతానికి ఇప్పుడైతే నవీన్ యాదవ్ గెలిస్తేనే మీకు ప్రభుత్వ పథకాలు ఉంటాయి, లేకపోతే తొలగిస్తారు, కేసీఆర్ తొలగిస్తారు అంటున్నారు. మరి జూబ్లీ హిల్స్ గింట మన పక్క రాష్ట్రంలో ఉందా, లేకపోతే ఇది సపరేట్ రాష్ట్రమా? అంటే ఆ రాష్ట్రానికి సపరేట్ రాష్ట్రం అని, అది సపరేట్ రాష్ట్రం అయితే మరి అక్కడ కూడా ఉండేది ఎవరు? మహిళ కదా, మహిళా ఎమ్మెల్యే, వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు. ఓహో, ఆ భయంతోనే గింట ఇట్లా అంటున్నాడు కావచ్చు. అంటే ఎట్లా ఒక్క నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం జూబ్లీ హిల్స్ నియోజకవర్గం. ఆల్రెడీ తొమ్మిది ముప్పై తొమ్మిది నియోజకవర్గాలలో బీఆర్ఎస్ కదా, దాంట్లోంచి కొన్ని పోయినాయి అనుకోండి. ఇప్పుడు ఈ ఎలక్షన్ దానికి సంబంధించిందే కదా. మరి అట్లాంటప్పుడు ఎట్లా మారుతాయి అసలు ఈ పథకాలు? ఎట్లా మారుతాయి? ఒక్క జూబ్లీ హిల్స్కి మాత్రమే మారుతాయా? అంటే తను భయపెడుతున్నట్ట, మీరు గనక కాంగ్రెస్కు ఓటు వేయకపోతే మీకొచ్చే పథకాలు కానీ లేకపోతే డెవలప్మెంట్ కానీ ఆగిపోతుంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా భయపెడుతున్నారు అనుకోవచ్చా? మరి మనం ఏ విధంగా తీసుకోవాలి? ఇవి చాలా ఇట్లాంటి మాటలు చాలా అంటే ఉన్నదిగా సో సోషల్ మీడియాస్ సోషల్ మీడియాస్లో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఇట్లాంటి వాటిని వాళ్ళు స్వతహాగా చేసుకున్నారు అనుకుందామా? అంటే కాంగ్రెస్ పై అంత ఆక్రోశంలో ఉన్నారు జనం. మరి కాంగ్రెస్ పై అంత ఆక్రోశంలో ఉండి మరి కాంగ్రెస్ గెలవాలి ఖచ్చితంగా అని అంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ ఖచ్చితంగా ఓడి కాంగ్రెస్ ఖచ్చితంగా ఓడిపోవాలి అనే ఉద్దేశంతో సోషల్ మీడియా వర్క్ చేస్తుందా? ఏం చేస్తున్నారు మరి? మరి అసలు మీరు ఏం చేస్తున్నట్టు? మీరు కదా సీఎం, మా సీఎం మీరే అనుకుంటున్నా నేను. ఇప్పటి వరకు కూడా ఐదు సంవత్సరాలు కూడా రాజ్యాంగ ప్రకారము రాజ్యాంగబద్ధంగా ఎన్నిక జరిగిన ఐదు సంవత్సరాల వరకు ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వమే దేన్నైనా కూడా ప్రభుత్వ పథకాలను అమలు చేస్తుంది అని చెప్పేసి అందరికీ తెలుసు. మరి మీరేంటి సార్ అసలు జనాల గుండెల్లో మేం కాదు, ప్రత్యక్షంగా మేం చేస్తలేము, మేము అధినేతలు మరి బీఆర్ఎస్ వాళ్ళే అని చెప్తున్నారు. ఏంటి సార్ ఇది? మాకైతే ఏం అర్థమైతే లేదు. జర మీ మైండ్ సెట్ మార్చుకోండి. పెట్టి బతుకుదామనుకుంటున్నారా మీరు?
అని చెప్పేసి జనాలు అంటా ఉన్నారు. సోషల్ ఇప్పుడు సోషల్ మీడియాస్ బాగా పనిచేస్తున్నాయి. మనం తప్పిదారిన కూడా ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ నోటి ద్వారా కాకుండా మీరు మాట్లాడిన మాటలు మీకే చూపిస్తున్నారు. మీకు అర్థం అవ్వాలి, ఎవరు మీకు అగనెస్ట్ కాదు సార్, మీకు మీరే అగనెస్ట్. మీరు మాట్లాడే మాటే మీకు అగనెస్ట్, మీరు చేసే చేష్టలే మీకు అగనెస్ట్, మీ ప్రవర్తనే మీకు అగనెస్ట్. ఎప్పుడైనా అద్దం ముందు పోయి ఎక్కిరించొద్దు, అది మనల్నే ఎక్కిరిస్తుంది తిరిగి. అది మనమే అన్నది మనం గుర్తుంచుకోవాలి. మీరు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అది చూపిస్తారు తప్ప మీరు సోషల్ మీడియాల మీద పడ్డా కూడా లాభం లేదు. చెంపలు వాయగొడతా, మీ సోషల్ మీడియాలను చూసుకుంటా గొట్టాలను పట్టుకొని వస్తుండ్రు అనే మాటలు ఇక్కడ నడవై సార్. వాళ్ళు మీరు చేస్తున్న చేష్టల్ని మీకు చూపెడతారు అంతే. అదంతా ఇరిటేషన్లో ఉన్నట్టున్నారు. తేరుకొని ఇప్పటికైనా తేరుకోండి. కాంగ్రెస్కి కాంగ్రెస్ నుండి ఎన్ని కొనబడినా ముఖ్యమంత్రి మీరే, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి మీరే. ఒక నియోజకవర్గంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా నీ ప్రజలే. కాబట్టి ప్రజలంటున్న మాట ఏంటంటే, మీరు ఇస్తానన్న హామీలు ఇవ్వకపోయినా ఇట్లా భయపెట్టడం మానుకోండి అని చెప్పి చెప్తూ అన్నారు. మరి ప్రజల మాటను మన్నిస్తారనుకుంటూ వాళ్ళు చెప్పిన దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఇకనైనా మారతారేమో అని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.